హాయ్. సో అన్నిటికంటే విలువైనది ఏదైనా ఉంది అంటే అది నేను PATIENCE అని చెప్తా, ఓపిక. సో ఓపిక లేకుంటే మనము ఏది చేయలేము. ఇన్ఫ్యాక్ట్ ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినా ఏదైనా కూడా ఎన్ని డబ్బులు ఏది పెట్టి ఏది చేసినా కూడా మనము అది how it is being able to reach the one who we targeted at అనేది మనం ఓపికగా చూడలేదనుకోండి, అది ఆటోమేటిక్గా it's a waste of thing అనమాట. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏదైనా వస్తువు కానీ లేకపోతే అవి ఎట్లా మార్కెట్లో రీచ్ కావాలి, all these things ఇవి కావు. బట్ అది కూడా వర్తిస్తుంది. బట్ మనం లైఫ్లో ఏదైనా సక్సెస్ కావాలి అనుకున్నా కూడా we have to be very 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 patience, patient enough to grab the success. అంటే PATIENCE అంటే ఇక్కడ ఓన్లీ PATIENCE తోటి మనము ఉంటే సరిపోతుందా అంటే no, you have to be in your way. అంటే మనము అది చేసే ప్రయత్నంలో ఏ లోపం లేకుండా, అంటే లోపాలు చిన్న చిన్నవి ఉంటాయి, బట్ మ్యాక్సిమం మనం ప్రయత్నం చేస్తూనే PATIENCE అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా మనం పక్కన పెట్టుకోవాలి. ఓన్లీ then మనకు డిసప్పాయింట్మెంట్ కానీ డిస్కరేజ్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఉండకుండా ఉండే ఛాన్స్ ఉండాలంటే ఓన్లీ త్రూ PATIENCE. ఎప్పటికప్పుడు మనం రెనోవేట్ చేసుకొని మన మైండ్ని no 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 you are very near అని చెప్పుకుంటూ అట్లా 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 పోతుంటే only then you can lead your way. అంటే ఇప్పుడు సక్సెస్ వచ్చింది సరే, ఒకసారి సక్సెస్ వచ్చిన తర్వాత అదేనా అంటే మళ్ళీ దాన్ని కాపాడుకోవాలి. అది కూడా అప్స్ అండ్ డౌన్స్ అవుతుంది. ఒక్కొక్కసారి సక్సెస్ వచ్చిన తర్వాత అది ఎన్ని రోజులు నిలుస్తుందో తెలియదు. దాన్ని కాపాడుకోవాలంటే కూడా పెద్ద టాస్క్. అప్పుడు కూడా మళ్ళీ దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ప్రొలాంగ్ చేసే నీ జర్నీలో కూడా again you have to be patient enough అనమాట. సో అట్లా అది లేని అంటే నీకు లైఫ్ టైంలో కూడా నువ్వు wherever your journey is leading to leading you, అక్కడక్కడ ప్రతి చోట కూడా PATIENCE అనేది ఒక ఇన్బిల్ట్ క్వాలిటీ లాగా ఉంటేనే then it will be more fruitful. అంటే ఉంటుంది, అట్లా పోతుంటా అనమాట. ఒక్కసారి కానీ కాదు, but it will be prolonging the joy of success కాబట్టి what ever. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నువ్వు సక్సెస్ వచ్చింది, వచ్చిన తర్వాత అది ఎంతసేపు ఉంటుందని మనం చెప్పలేము. కాబట్టి ఆ వేలో కూడా మనము పేషెన్స్తో పాటు దాన్ని ఎంజాయ్ చేస్తూ పోవాలి. ఓన్లీ then అది ఉంటుంది. అంతేగాని ఇవన్నీ డిసప్పాయింట్ అవుతూ ఉంటే ఆటోమేటిక్గా సక్సెస్ కూడా రాదు అని నేను అనుకుంటాను. ఎందుకంటే when your way is always Leading you to negative thoughts అవన్నీ ఉన్నప్పుడు సక్సెస్కి నువ్వు ఎంత దగ్గర ఉన్నా కూడా కొంచెం మళ్ళీ నెగిటివే వస్తుంటావు. అట్లాంటప్పుడు ఆ PATIENCE అనేది ఎప్పుడైతే నువ్వు ఒక ఇంప్లాంట్ చేసుకుంటావో only then you can move on to success. And ఆ సక్సెస్ పోయే అంటే ఆ వచ్చే క్రమంలో కూడా you can enjoy the way. So that's the thing అనమాట. సో అన్నిటికంటే గొప్ప ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉంది ప్రాక్టీస్ చేయాలి అంటే అది PATIENCE. అది ఏంటంటే ఒకటేసారి రాదు నిజానికి. PATIENCE అనేది నువ్వు ఉండు, ఓపిక ఉండాలి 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 అనగానే వచ్చేసేది కాదు. అది ఆ చెప్పిన వ్యక్తికి కూడా నిజానికి ఓపిక ఉంటుందో లేదో మనకు తెలియదు. బట్ ప్రతి ఒక్కరు చెప్పే ఏంటంటే ఓపిక ఉండాలని. But that can be only achieved only through a long practice అనమాట. ఎందుకంటే మనకు చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా కొనాలనుకున్నా, అది చేయాలనుకున్నా, ఇది చేయాలనుకున్నా వెంటనే తీసుకురావాలి. ఇప్పుడు ఇంట్లో మనకి ఏదైనా అడిగినప్పుడు చిన్నగా ఉన్నప్పుడు తెచ్చిరనుకోండి, వెంటనే you get habituated to grab the thing at a very instant way అనమాట. అంటే నీకు కావాలనుకున్నప్పుడు వచ్చేస్తుంది, పేరెంట్స్ కొనిస్తారు. But when you grow up and when you want to grab a success of your life అనుకున్నప్పుడు అక్కడ PATIENCE అనేది ఉండదు. ఎందుకంటే because you are moulded this way అనమాట. సో అంతే, అదేంటంటే it's all ఒకటేసారి వచ్చేది కాదనమాట. సో కాబట్టి మనము చైల్డ్హుడ్ సంగతి పక్కన పెట్టేయండి. As we grow up in our age, after teenage కావచ్చు, మెల్లమెల్లగా మనకు ఒక సెన్స్ వచ్చి ఒక సొసైటీలో మనం live we have to live on our own అని మెల్లమెల్లమెల్లగా స్టెప్స్ పెరుగుతున్నప్పుడు the only way we have to practice is patience అనమాట. ఎందుకంటే బ్రేకప్స్ అయినా ఏదైనా కూడా as time goes on everything will be answered అనేది మనకు ఒక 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 మైండ్ సెట్ వచ్చినప్పుడు definitely we can move on and we can lead through our way. అదే లేనప్పుడు ఏ చిన్న సమస్య వచ్చినా ఏదొచ్చినా కూడా ఆ పేషెన్స్ని పక్కన పెట్టేసి will be over excited and ఇక అది అంతా కూడా అది సిచ్యువేషన్ కూడా ఎట్లెట్లనో అయిపోతుంటుంది అనమాట. So if there is nothing to achieve, sit calm and quiet for few days, so that you can get an idea or whatever, at least your way will be left undisturbed. So ఇవన్నీ కూడా మనకు కావాలంటే only through patience. So that will get only through a lot of practice all through your lifetime అనమాట. So that's all about patience and thanks for listening. Thank you.